హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లుండి నువ్వు ఎలానో ఇక్కడికి వచ్చేస్తావు కదా, ఎందుకు బెంగ? చూడు, నీకు ఎన్ని రోజులు కావాలితే అన్ని రోజులు ఇక్కడే ఉండు. నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టను, సరేనా అని ఆమె తల నిమిరాడు. అతను అలా చెప్పగానే మహాకి ఏదో తెలియని దుఃఖం వచ్చేసింది. ఇల్లు, అమ్మా నాన్న, గుడి, ఇదే తన ప్రపంచం. ముందు ముందు తన కొత్త ప్రపంచం ఎలా ఉంటుందో తెలియక వెక్కి వెక్కి ఏడ్చింది. మహా, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారు పడ్డాడు సూర్య. ఏం లేదు సూర్య గారు, ఎందుకో తెలియదు, అమ్మా నాన్నని వదిలి ఎప్పుడూ ఎక్కడ ఉండలేదు. చివరికి చుట్టాల ఇంటికి వెళ్ళినా సరే సాయంత్రానికి వచ్చేసేదాన్ని. కానీ రెండు రోజులు కూడా ఉండేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు సడన్గా అక్కడ ఉండాలి కదా, ఏదో తెలియని భయంగా ఆ ఉంది సూర్య గారు. మీ బాధ నాకు అర్థమవుతుంది మహా, నువ్వేం బెంగ పెట్టుకోకు. చూడు, నేను నిన్ను బాగా చూసుకుంటాను అని ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుని, నువ్వు ఎలా ఏడిస్తే నువ్వు అలా ఏడిస్తే ఎలా మహా, నువ్వు నాతో పాటు మన ఇంటికి సంతోషంగా రావాలి, కానీ ఏడుస్తూ వస్తావా చిన్నగా అడిగాడు. లేదండి, అమ్మ నాన్న గురించి తలుచుకుంటేనే ఏడుపు వస్తుందంతే. నాకు తెలుసు, అత్తమ్మ మామయ్యని చూసుకోవటానికి కొడుకులు కూడా లేరు. ఉన్నది నువ్వు ఒక్కదా ఒక్కదానివే కదా, నువ్వు నాతో ఉంటావు, వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అని నీ బాధ. అలాంటిదేమి ఉండదు. మనం ప్రతివారం శనివారం నైట్ ఇక్కడికి వచ్చేద్దాం. సండే ఇక్కడ ఉండి మండే మార్నింగ్ మన ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? నిజంగానా? ఆశ్చర్యంగా అడిగింది. నిజం మహా, నీ బెంగ తీరే వరకు నిన్ను ఇక్కడికి తీసుకుని వస్తాను. ముందు కళ్ళు తుడుచుకో అని మహా చెంపల మీద కన్నీరు తుడిచి, పకోడీ ఎందుకు తెచ్చావు నవ్వుతూ అడిగాడు. ఓ సారీ సూర్య గారు అని ప్లేట్ తీసుకుని అతనికి తనే తినిపించింది. తను తింటూనే ఆమెకి తినిపించాడు మహా. ఏంటి సూర్య గారు, రూమ్లో ఉండాలంటే బోర్ కొడుతుంది, మనం బయట కూర్చుందామా? టీవీలో ఏదన్నా ప్రోగ్రాం చూద్దాం. సరే సూర్య గారు రండి అని ఇద్దరు బయటకు వచ్చారు. లక్ష్మి వంటగదిలో వంట చేయటం చూసి, ఏంటి చెల్లి, అందరూ షాపింగ్కి వెళ్ళారా, నువ్వు ఒక్కదానివే వంట చేస్తున్నావు? అవునన్నయ్య, కూర్చో అని సూర్యకి గబగబా కూర్చోవేసింది. చైర్లో కూర్చుంటూ, ఏంటి మా చెల్లి ఒక్కతే పనిచేస్తుంది, నువ్వు సాయం చేయవా మహా? అయ్యో సూర్య గారు, నేను సాయం చేస్తానన్నాను, కానీ వదిన వంటగదికి రానివ్వటం లేదు, నేనేం చేయను అంది. మా చెల్లి అలానే అంటుంది, నువ్వు హెల్ప్ చేయాలి కదా. ఊరుకో అన్నయ్య, ఇదేం పెద్ద పని కాదు, కర్రీ ఒక్కటే ఉంది, అది వండేస్తే వంట అయిపోయినట్టే. పని అంతా నేను చేయటం లేదు అన్నయ్య, అత్త వాళ్ళు కాయగూరలు మసాలా అన్నీ హెల్ప్ చేస్తే వెళ్ళారు. మీరు టీవీ చూస్తూ ఉండండి, ఈలోపు నేను కూర వండుతాను అని లక్ష్మి లోపలికి వెళ్ళగానే మహా సూర్య పక్కన కూర్చుంది. మహా వెళ్ళి సాయం చేయి. తను ఒక్కరితే ఎలా చేస్తుంది? సరే సూర్యగారు అని వంటగదికి వెళ్ళింది మహా. షాపింగ్ అంతా పూర్తి చేసుకుని మధ్యాహ్నం రెండు గంటలకి వచ్చారు సుభాష్ ఫ్యామిలీ అంతా. మహా, లక్ష్మి హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏంటమ్మా ఇప్పటి వరకు షాపింగ్ చేస్తారా? అవును మహా, ఇప్పటికి అయింది అని సోఫాలో కూర్చున్నారు. అందరికీ జ్యూస్ ఇచ్చింది లక్ష్మి. మహా, ఏంటొదినా? అవి వింత దగ్గరికి వెళ్ళింది. తమ్ముడెక్కడా కనిపించటం లేదు చుట్టూ చూస్తూ అడిగింది. కాసేపు టీవీ చూసి నిద్ర వస్తుంది అని రూమ్కి వెళ్ళి పడుకున్నారు వదినా అంది. అవునా, ఇలా కూర్చో నా పక్కన అని మహాని తన పక్కన కూర్చోబెట్టుకుని మహా నిన్నొకటి అడగనా? ఏంటొదినా? ఆశ్చర్యంగా చూస్తుంది. ఏం అడుగుతుందా అని. నువ్వు తమ్ముడు రోజు దగ్గరగా ఉంటున్నారా? అడగలేకనే అడిగింది. ఆ వదిన, ఎందుకు ఉండటం లేదు, దగ్గరగానే ఉంటున్నాం కదా. దగ్గరగా అంటే అని మహా చెవిలో చిన్నగా తను అడగాల్సింది అడిగింది. ఆ మాట విన్న మహా, అమ్మో ఫస్ట్ నైట్ గురించి ఏం చెప్పను, అసలే మేమిద్దరం కలుసుకోలేదు కదా అనుకుని ఆ వదిన అని సిగ్గుపడుతూ చెప్పగానే వినిత ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు హ్యాపీ, నేనిద్దరూ ఎలా ఉంటున్నారో ఏంటో అని చిన్న టెన్షన్ అంతే. అలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకండి వదిన, రండి భోజనం చేద్దురు. నేను అన్నయ్య తింటాం కానీ ముందు నువ్వు మీ ఆయనకి భోజనం పెట్టు. వెళ్ళి సాయంత్రం జర్నీ ఉంది కదా, భోజనం చేసి నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో. సరే వదిన అని రూమ్కి వచ్చి బయటకు వచ్చింది. అమ్మ మహా, ఏంటమ్మా అబ్బాయి లోపల పడుకుని ఉంటే నువ్వు బయట ఉన్నావేంటి? నువ్వు ముందు భోజనం పట్టుకుని లోపలికి వెళ్ళు. ఇంకెప్పుడు వెల్ పెడతావు అల్లుడికి భోజనం? ఆయన పడుకున్నారు కదమ్మా, లేపితే ఏమనుకు ఏమనుకుంటారో అని భయం వేసి నేను బయట కూర్చున్నాను అంది. ఏమనుకోరు, ఇదిగో అన్నీ ఇందులో పెట్టాను, మజ్జిగలో నిమ్మరసం పిండాను, భోజనం చేసి కాస్త మజ్జిగ తాగి పడుకోండి అని మహా చేతికి భోజనం ప్లేట్ ఇచ్చింది లక్ష్మి. సరే వదినా అని తన రూమ్కి వచ్చింది. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్నాడు సూర్య. అతన్ని లేపాలి అన్న ఏదో తెలియని భయం మహా మనసులో చోటు చేసుకుంది. తట తటపాయిస్తూనే బెడ్ దగ్గరకు వచ్చి సూర్యగారు సూర్యగారు అంటూ అతని భుజాన్ని చిన్నగా తట్టింది. బుజ్ ఏంటి మహా అంటూ విసుగ్గా పైకి లేచి కూర్చున్నాడు. సారీ సూర్యగారు, మీ నిద్రను డిస్టర్బ్ చేశాను. టైం అయింది కదా, భోజనం చేస్తారని నిద్ర లేపానంది. ఆకలి లేదు మహా, కాసేపు పడుకుంటాను, నువ్వు భోజనం చేసి పడుకో కళ్ళు నలుపుకుంటూ అన్నాడు. టైంకి తింటారు అనే కదా నిద్ర లేపింది, పడుకుంటే ఎలా సూర్యగారు, ప్లీజ్ కొద్దిగా తినేసి పడుకోండి అని కింద చాప వేసి భోజనం ప్లేట్ అక్కడ పెట్టింది. బద్ధకంగా పైకి లేచి వాటర్ బాటిల్ తీసుకుని రూమ్ బయట ఉన్న బాల్కనీ వైపుకి వచ్చి ముఖం కడుక్కొని కాస్త వాటర్ తాగి చుట్టూ చూశాడు. చల్లని గాలి ఒంటికి తాకగానే అక్కడే నిద్రపోవాలనిపించింది. సూర్యగారు వస్తున్నారా? రూమ్ నుంచే పిలిచింది మహా. ఆ వస్తున్నాను మహా అని లోపలికి వచ్చి చాపై కూర్చున్నాడు. కంచంలో వేడివేడిగా బిర్యానీ చూడగానే సూర్య కళ్ళు పెద్దవి చేశాడు. ఏమైంది అలా చూస్తున్నారు? మీకే పెట్టాను తినండి. మహా ప్లీజ్ కాస్త ఉల్లి చట్నీ ఇవ్వు, కర్రీ వద్దు అన్నాడు. ఏమైంది? చికెన్ మీకు ఇష్టం లేదా? ఇష్టమే కదా. నాకు అసలు బిర్యానీ చికెన్ తినాలని లేదు మహా, బాగా వేడి చేసింది. మజ్జిగన్నం తినాలని ఉంది. నువ్వు బాధపడతావు అని బిర్యానీ తింటున్నాను అన్నాడు. అవునా, సరే మజ్జిగ బిర్యానీలో వేసుకుని తినండి, ఏం కాదు అని మహా అనగానే సూర్య తనలో తానే నవ్వుకున్నాడు.